సంఘం ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ పద్మావతమ్మ అధ్యక్షతన ఎంపీడీఓ గోపి సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సర్పంచ్లు, ఎంపీటీసీ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండలంలో జరిగిన అభివృద్ధిపై అధికారులు శాఖల వారీగా వివరించారు. పలువురు సర్పంచ్లు, ఎంపీటీసీలు తమ గ్రామ పరిధిలో ఉన్న సమస్యల గురించి అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. సమస్యలను పరిష్కరించే దిశగా కృషి చేస్తామని తెలిపారు. గ్రామాలలో పారిశుద్ధ్యంపై దృష్టి పెట్టాలని సూచించారు. వర్షాకాలం నేపథ్యంలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సోమ్లా నాయక్, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
యాభై లక్షలు స్టిక్ ఆన్ అయ్యి చేయలేదు. మీ దగ్గర ఎంతైతే ప్రపోజల్స్ వచ్చాయో, గ్రామ సభలో ఆమోదించారో, ప్రపోజ్ చేశారో, అవన్నీ ఒక నాలుగు ఉన్నాయి. నాలుగు వరుస సంఖ్య వేసి దాని ఎస్టిమేషన్ ఎంత అనేసి దాని తీర్మానం ఇచ్చారా లేదా, వీటిని మీరు ఇమీడియట్గా ఈవినింగ్ లోపల ఆ స్ప్రెడ్ షీట్ నేను నుడా ఓన్ సైట్స్ కాంట్రాక్టర్ అయితే ఏ స్టేజ్లో ఉందో ఎన్ఆర్జీఎస్ ద్వారా వాళ్ళకి వేజ్ ఇవ్వాలి. స్టేజ్ కన్వర్షన్స్ అయితే మాత్రం ఓన్లీ పిఎంఏవై గ్రామీణ.
విధంగా నైన్టీ మ్యాండేస్ యాభై ఎనిమిది ఇళ్ళకి కొత్తగా శాంక్షన్ తీసుకోవడం జరిగింది. వేలు జనరేట్ చేసి అక్కడికి ఆపేసాము. ఇప్పుడు కొన్ని పంచాయతీల్లో కాంట్రాక్టర్లు వెళ్ళిపోయినారు కాబట్టి వాళ్ళు వచ్చే ఆపరేటర్ దగ్గర ఉంటుంది. ప్లస్
ఎఫ్ఏ దగ్గరికి ఎందుకు పోతుంది?
ఎఫ్ఏ కూడా అంటే ఒక్క సీఓ అయిన దానివల్ల కొంచెం డిమాండ్ అలాంటి కోసం కొంచెం
కరెక్ట్. దాంట్లో మళ్ళీ మీరు డౌన్లోడ్ చేసుకునే పరిస్థితి వస్తే ఇంప్రాపర్గా ఏం జరుగుతుందో జరుగుతుంది.
లేదు పనిచేసి
ఎందుకు ఇచ్చారు ఇద్దరికి ఇలా ఇప్పుడు?
ఎఫ్ఏ దగ్గర ఎఫ్ఏలు ఇద్దరు పెట్టుకుంటున్నారు, పెడుతున్నారు అందరికీ.
ఆరు వందల యాభై ఎకరాలలో మనకి ఐదు వందల మూడు ఎకరాలు మామిడి మాత్రం ఉంది. మిగతా క్రాప్స్ అన్ని కలిపి మిగతా.
సర్వసభ్య సమావేశంలో వివిధ రకాల శాఖలు అధికారులందరూ కూడా వాళ్ళ యొక్క అభివృద్ధి కార్యక్రమాల గురించి సమీక్ష చేయడం జరిగింది. అలాగే పలు అంశాలపైన చర్చ కూడా జరిగింది. వివిధ అభివృద్ధి పనుల కోసం పనులను కొన్ని ప్రపోజ్ చేయడం జరిగింది. ఉదాహరణ side drains, roads, B T roads, gravel roads వంటివి కూడా ఐడెంటిఫై చేశారు. ఈ ప్రపోజల్స్ అన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ఇటీవల జరిగిన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సంబంధించి అనేక రకాల పనులు గుర్తించారు. వాటిని కూడా ఆ ప్రపోజల్స్ కూడా పై అధికారులకు పంపడం జరుగుతుంది. ఈ సీజన్లో తీసుకోవాల్సిన చర్యల గురించి మెడికల్ సిబ్బందిని పిలిపించడం జరిగింది. వాళ్ళ ద్వారా పబ్లిక్కి ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ పెట్టి సో ఈ సీజన్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నీ కూడా వాళ్ళకి తెలియజేయడం జరిగింది.